హలో అండి అందరికీ. ఇది తొలెకదశి రోజు అండి. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని బయటికైతే వెళ్ళినాం. ఏంటి తొలెకదశి అయిపోయిన తర్వాత పెట్టినాను అనుకోకండి ప్లీజ్, కొంచెం లేట్ అయింది. సో మేమైతే ఫస్ట్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని తర్వాత ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాము. నేనైతే వెళ్ళలేదండి, నాకు పని అయిపోలేదని చెప్పి నేను వెళ్ళలేదు. మా అక్క వాళ్ళ మా అక్క వాళ్ళు, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే వెళ్ళారు. సరే వాళ్ళు దర్శనం చేసుకున్నారు కదా. నేను ఇక్కడ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి దగ్గరలో మాకు, రావిరాల దగ్గర. సో అక్కడికైతే అందరం ఫ్యామిలీతోనైతే వెళ్ళిపోయినాము. ఇంత దగ్గర ఉంటుంది కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి. నిజంగా మనము దేవుడు పిలిస్తేనే వెళ్తాం కదా. సో ఇన్ని రోజులకు నాకు ఇప్పుడైతే కుదిరింది, ఇప్పుడు వెళ్తున్నాం మేమైతే. ముందు మెయిన్గా కొబ్బరికాయలు తీసుకొని మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి కదండి, కొన్ని దగ్గరలో ఎల్లమ్మ తల్లి కానీ ఎల్లమ్మ తల్లి దగ్గర పోచమ్మ తల్లి అట్లా మేకలు యాటలు కోస్తారు కదా, కానీ ఇక్కడైతే అట్లా కొయ్యారండి. మొత్తము అమ్మవారికి ప్యూర్ వెజ్జే ఉంటుంది. అమ్మవారికి బూరెలు ఉంటాయి కదా, బూరెలతోనే బోనం తీస్తారు. బెల్లం అన్నం కూడా చాలా తక్కువ, బూరెలతోనే బెల్లం బోనం తీస్తారు. అండ్ ఇక్కడ రథాలు కూడా చాలా మొక్కుకున్నారండి, పబ్లిక్ కూడా చాలా పబ్లిక్ వచ్చారు. ఇక్కడ రథాలు కూడా చేసుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంతకుముందుకు లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ కూడా మా అక్క వాళ్ళు కూడా ఇక్కడ రథం చేయించారు, కానీ నేను వెళ్ళలేదు అప్పుడు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి దేవుని చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు. అయితే సరే ఎంత చూపిద్దామని అక్కడ అమ్మవారు అయితే కనిపించలేదు. ఇక్కడ ముందలు ఉన్నారు చూడండి. మన అమ్మవారికి బియ్యం పోస్తున్నారు. ఎవరైనా బియ్యం పోస్తా అని మొక్కుకున్న వాళ్ళు కూడా ఇక్కడ పోస్తారంట. బట్టలు పెడుతున్నారు, చాలా బాగుందండి. బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు పెడుతున్నారు, బియ్యం పోస్తున్నారు, రథాలు చేయించుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ నాగదేవతకైతే మా హస్బెండ్ అయితే పాలు పోస్తున్నారు. నేను మా పిల్లలం ఇక్కడ పక్కకు నిల్చున్నామండి, ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు పోయడానికి. సో మా హస్బెండ్ ఒక్కడే పోస్తున్నాడు. ఇట్లా మనం ఒక్కరం వచ్చేదానికన్నా మన ఫ్యామిలీతో పాటు వస్తే ఎంత బాగుంటుంది అసలు. ఆ ఎంజాయ్మెంట్ కానీ, మనం ఒక్కరం పోతే ఏం బాగుంటుంది అసలు, ఏం బాగుండదు. మన ఫ్యామిలీతో పాటు ఎంతసేపు ఉన్న ఫ్యామిలీతో పాటు టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసేయండి మా ఫ్యామిలీని అయితే ఒకసారి, వీళ్ళు ఎంత బాగున్నారు. రెండు కార్లలో వెళ్ళామండి మేము, ఏం వెహికల్ అయితే ఏం తీసుకోలేదు, మా ఉన్న వెహికల్స్తోనే రెండు తీసుకుని అయితే వెళ్ళినాము. ఇక్కడ మన ఫస్ట్ టెంపుల్ వచ్చేసి ఓన్లీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి అండి. ఇక్కడ ఇప్పుడు నేను కూర్చున్న టెంపుల్ అయితే ఇక్కడ నరసింహస్వామి ఉన్నారు, ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నారు, ఇంకా శివుడు ఉన్నారండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరైనా దగ్గరలో ఇటు చుట్టుపక్కల దగ్గరలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లీజ్ రావిరాల దగ్గర ఉన్న సూర్యగిరి ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోండి, తప్పక మీకు అనుగ్రహం అయితే ఉంటుంది. అక్కడ అయిపోయిన తర్వాత మా ఆడవిళ్ళ వాళ్ళు ఆడపడుచు వాళ్ళైతే రీసెంట్గా ఒక ఫ్లాట్ తీసుకున్నారు. మేము ఎప్పుడు చూడలేదని చెప్పి మా అన్న అయితే అక్కడికి తీసుకెళ్తున్నాడండి. ఎట్లాగో ఫ్యామిలీ అంతా వచ్చాం కదా చూస్తామని చెప్పి తీసుకొని వచ్చారు. అయితే రోడ్కి దగ్గరలోనే ఉందండి, మేము ఉండే దగ్గరలో కూడా ఉంటుంది, కొంచెం దగ్గరలోనే తీసుకున్నాడు. ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా మార్నింగ్ నుండి అసలు ఎండ అనేది లేదండి. మేము మార్నింగ్ నుండి ఈవినింగ్ ఫోర్ వరకు తిరిగినాము. చాలా వాతావరణం చాలా కూల్గా ఉండే. అదేంటో తెలీదు, ఇంటికి పోగానే ఫుల్ ఎండ వచ్చిందండి. అసలు ఏంటో ప్రకృతి అంటారు కదా, నేచర్ అంటే బ్యూటిఫుల్ అసలు నిజంగా. అక్కడ ఉన్నంతసేపు ఏమీ అవ్వలేదు, ఇంటికి రాగానే ఎండ స్టార్ట్ అయింది. అక్కడ ఏమీ అనిపించలేదు, చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. అసలు నిజం చెప్పాలంటే మంత్లీ ట్వైస్ అన్న ఫ్యామిలీతో ఇలా వెళ్తే బాగుంటుందండి. అలాగే మేము ఎలాగైతే వచ్చామో సేమ్ రిటర్న్ మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మేము వెళ్ళే దారిలోనే కట్టమైసమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుంది. అయితే అక్కడ కూడా సరే ఇంత దూరం వచ్చినాం కదా అని చెప్పి అక్కడ కూడా మేము దర్శనం అయితే చేసుకున్నాము. సేమ్ అదే రూట్ అండి, మేము ఇంటికి కూడా సేమ్ అలాగే అదే రూట్లో వెళ్తామని చెప్పి ఇట్లా టర్న్ అయి వెళ్ళి.